హాయ్ అండి, ఇది తుమ్మికూర అండి. తుమ్మికూర మొక్కలు తీసుకొచ్చాను. తెచ్చి ఆకులు తీసుకున్న తర్వాత ఈ విధంగా నాటుకున్నాను, ఇంట్లో కూడా వస్తుంది కదా అని. ఇది అడవిలో చిలకల్లో మాత్రమే ఉంటుందండి, అందుకని నేను ఈ విధంగా ఇంట్లో నాటుకున్నాను. ఒకవేళ నాటుకుంటే కూర ఇంట్లో దొరుకుతుంది కదా అని. ఇప్పుడు ఈ కూర ఎలా వండాలి, ఎందుకు వండుకోవాలి చూపిస్తాను. తుమ్మి కూర మొక్కల్ని చూపించాను కదా, ఇదిగో చూడండి, ఆకులు ఈ విధంగా ఉంటాయి. చూసారు కదా, తుమ్మి కూర కాయల్ని పువ్వుల్ని బట్టి మనం తెలుసుకోవచ్చండి తుమ్మి కూరను. ఇదిగో చూడండి, పువ్వులు ఇలా ఉంటాయి. ఇందాక మొక్కలకి కాయలు చూపించాను కదా, కాయలు కనిపించాయి కదా. ఈ పువ్వులు శివుడికి చాలా ఇష్టము. ఇవి పెడితే శివుడు త్వరగా ప్రసన్నుడవుతాడని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇప్పుడు ఈ కూర ఎలా వండాలో చూద్దాం. ఈ కూరకు కావలసినవి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలండి. పచ్చిమిర్చి కట్ చేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. పొడవుగా కట్ చేసుకో.
వినాయక చవితి రోజు తుమ్మికూరతో పాటు చింతకాయలు కూడా అమ్ముతారండి.
అయితే మొన్న పొలం దగ్గరికి వెళ్ళానండి, అప్పుడు తెచ్చుకున్నాను తుమ్మికూర. అందుకని బయట తెచ్చుకోలేదు కాబట్టి ఇంట్లోనే నేను సీజన్లో దొరికినప్పుడు చింతకాయలు ఈ విధంగా రసం తీసి నిల్వ పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ రసాన్ని వాడుకుంటాను. దీంట్లో పచ్చి చింతకాయ పులుసే వాడుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. ఈ తుమ్మి కూరను వినాయక చవితి రోజు వండి వినాయకుడికి నివేదనగా పెట్టాలని చెప్తారు. అది ఎందుకంటే విష జ్వరాలను తగ్గిస్తుందండి తుమ్మి కూర. ఎండాకాలం తర్వాత వర్షాకాలం కూడా వస్తుంది కదా. ఎండాకాలం ఎండలకు ఆ తర్వాత వచ్చే వర్షాలకి రకరకాల బ్యాక్టీరియాలు వస్తాయి. అవి విజృంభించి విషజ్వరాలు వస్తాయి. కాబట్టి వాటి నుంచి కాపాడుకోవడానికి ఈ కూర తినాలి. వినాయకుడికి నివేదించాలి అని అన్నప్పుడు ఈ కూర తప్పకుండా వండుకుంటాం కదా, అప్పుడు ఈ కూర తింటాం కాబట్టి విషజ్వరాల నుంచి తప్పించుకోవచ్చు అని ఈ విధంగా పెద్దవాళ్ళు చెప్పారు. అందుకే వినాయకుడికి ఈ కూరను నివేదిస్తూ ఉంటారు. ఈ భాద్రపద మాసంలో ఖచ్చితంగా ఈ కూర తినాలండి. ఇందులో నూనెతో పాటుగా కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే పులుసు కూర కదా, నెయ్యి వేస్తే మంచి టేస్ట్ ఉంటుందండి. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా ఉంటుంది. నేను ఎప్పుడు ఇదే విధంగా వేస్తూ ఉంటాను.
తుమ్మి కూరను పప్పులో వేసుకోవచ్చు, పచ్చడిగా కూడా చేసుకోవచ్చండి. పప్పులో వేసినప్పుడు కూడా పచ్చి చింతకాయల్ని దంచి వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కూర.
దినుసులు వేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర, ఇంకా కొన్ని మిర్చి గింజలు కూడా వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం రెండు ఎండు మిర్చి కూడా వేసుకుంటున్నాను. పులుసు కూర కదా, బాగుంటుంది. తుమ్మికూర ఎప్పుడైనా పులుసు పెట్టే వండుకోవాలండి, చాలా బాగుంటుంది. అందుకే వినాయక చవితి రోజు తుమ్మికూరతో పాటు పచ్చి చింతకాయలు ఇప్పుడే వస్తుంటాయి కదా, లేత చింతకాయలు అమ్ముతారు. నేనైతే మా పొలం దగ్గర తెచ్చుకున్నానని చెప్పాను కదా, అందుకని ఇంట్లో ఉన్నటువంటి చింతపండు రసమే వాడుకుంటున్నాను. మార్కెట్లో తెస్తే చింతకాయలు కూడా కొనుక్కొచ్చుకోవచ్చు. నేను ఇంట్లో ఎప్పుడూ ఇలాగే నిల్వ పెట్టుకుంటానండి. సీజన్లో దొరికినటువంటి మామిడికాయలు కానీ చింతకాయలు కానీ నిల్వ చేసుకుంటాను, మనకు అవసరమైనప్పుడు వాడుకోవడానికి. ఉల్లిపాయలు పులుసు కూర కాబట్టి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి, అందుకోసమని ఈ విధంగా కట్ చేశాను. ఉల్లిపాయ కొంచెం వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. వేగిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఈ కూర దేవుడికి నివేదించడానికి కాదండి, అందుకని ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. దేవుడి కోసం వండినప్పుడు అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ వాడకూడదు. నేను వాడాను కదా అని మీరు ఈ విధంగా వండి దేవుడికి పెట్టకండి. దేవుడి ప్రసాదాల్లో ఎప్పుడూ ఉల్లి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడను నేను. భాద్రపద మాసంలో ఖచ్చితంగా తినవలసినటువంటి కూర అండి ఇది. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకుందాం. పులుసు కూరల్లో ఇంగువ ఇంకా మెంతిపిండి వేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకోవడం వల్ల పావు స్పూన్ వరకు ఇంగువ వేసాను. మెంతిపిండి దించే ముందు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కూర వెంటనే మగ్గిపోతుందండి, ఆకుకూర కదా. కూర మగ్గిన వెంటనే పులుసు కూడా వేసేసుకోవచ్చు. పులుసు ఆల్రెడీ చక్కగా ఉడికించి ఫ్రిడ్జ్లో నిల్వ పెట్టుకుందే కాబట్టి పులుసు కూడా ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూర.
ఈ కూర చాలా పొడవుగా ఉంటుంది కదా ఆకు, అందుకని కట్ చేసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. లేత కూర అయితే ముక్కలు కట్ చేయకపోయినా పర్వాలేదు. నేను ముదిరిన చెట్లు కూడా బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానని చెప్పాను కదా, కూర తక్కువగా వస్తుందని ముదిరిన మొక్కల్ని కూడా తీసుకొచ్చుకున్నాను. ఆకు ముదిరింది కాబట్టి నేను కట్ చేసి వేసుకున్నాను. ముదిరిన ఆకు వండకూడదని ఏం లేదండి, ఏదైనా వండొచ్చు. ఆకుకూర కదా, వెంటనే మగ్గిపోతుంది. చూసారా, మనం ఇలా వేసి కలుపుతూ ఉంటేనే ఏ విధంగా దగ్గరకు వచ్చేసిందో. ఒక ఒక నిమిషం పాటు నూనెలో ఉడకనిద్దాం. మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఉడికిపోయింది కూర అప్పుడే. ఇంకా పులుసు వేసేసుకుందాం. పులుసు వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇందులో ఉప్పు వేయలేదు, పులుసులో ఆల్రెడీ ఉప్పు వేసి నిల్వ పెట్టుకున్నాను కాబట్టి ఇందులో ఉప్పు అస్సలు వేయలేదండి. ఇందులో సరిపడా వేసాను. చూడండి, ఈ మాత్రం పులుసు సరిపోతుంది. ఇందులో పొడిగా ఉన్న గంటే పెట్టుకోవాలి పులుసులో, ఎందుకంటే పులుసులో తడి ఉన్నది పెడితే మళ్ళీ బూజు వస్తుంది. అందుకోసమని పులుసు వేసాను కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. అందాజగా వేసుకోవాలండి. పులుసు మనకి ఎంత లూజ్ ఉండాలి కూర అనే దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి వాటర్. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. కూర మొత్తం అయిన తర్వాత ఉప్పు వేయలేదు కదా అసలు, పులుసులోదే సరిపోతుందని చూసుకుని కొంచెం పడితే వేసుకోవచ్చు. సంవత్సరం అంతా నిల్వ ఉండడం కోసం కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువే వేసాను పులుసులో. ఇంకా దీన్ని ఉడికించుకుందాం. మూత పెట్టి ఐదు నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది, కూర అయిపోతుంది. ఇంకా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, నూనె కూడా తేరుకుంది కదా. ఇలా దగ్గరకు వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి మెత్తగా అయిపోయింది కూర, ఆకులు చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా ఇందులో కొంచెం మెంతిపిండి, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటాను. ఈ మెంతి పౌడర్ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం అంటే కొంచెమే వేసాను. ధనియా పౌడర్ కూడా కొద్దిగానే వేస్తున్నాను.
ఇంకా అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా బౌల్లోకి తీసేసుకోవడమే. ఇంకా బౌల్లోకి తీసుకుందాం. చూసారా ఏ విధంగా ఉడికిందో? బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా తుమ్మి కూర ఏ విధంగా వండానో. ఈ విధంగా వండుకోండి. ఈ భాద్రపద మాసంలో ఈ కూర ఖచ్చితంగా తినాలి. అందుకోసమనే వినాయక చవితి రోజు వినాయకుడికి నివేదనగా చేయాలని పెద్దవాళ్ళు చెప్పారు. ఊరికే తినమంటే తినరు కదా, దేవుడికి నైవేద్యం చేసుకున్నప్పుడు మనం కూడా తింటాం కాబట్టి విషజ్వరాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ వర్షాకాలం రకరకాల బ్యాక్టీరియాలు వ్యాపించి విషజ్వరాలు వస్తాయి కదా, వాటి నుంచి రక్షించుకోవడం కోసమని ఈ కూర తినాలని పెద్దవాళ్ళు సూచించారు. ఈ విధంగా దేవుడికి నివేదన చేస్తే మనం కూడా తింటామనే ఉద్దేశంతో నేను అందుకే మీకోసం ఈ వీడియో చేయాలని చేశానండి. వినాయక చవితి రోజే వండుకోవాలని ఏమీ లేదు. ఈ మాసంలో మీకు ఎక్కడ దొరికినా ఎప్పుడు లభించినా ఖచ్చితంగా ఈ కూర తెచ్చుకొని తినండి. విషజ్వరాల నుంచి, నొప్పుల నుంచి, ఇంకా నరాల ప్రాబ్లం నుంచి ఈ కూర మనల్ని కాపాడుతుంది. నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళు కూడా ఈ కూర తినడం వల్ల చాలా ప్రయోజనకారిగా ఉంటుందంట. అందుకోసమని నేను ఈ కూర అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడ కనిపించినా తీసుకొస్తాను. మార్కెట్లో ఉన్నా కూడా తెచ్చుకొని తింటూ ఉంటాను. ఈ మధ్య మార్కెట్లో కూడా ఎప్పుడైనా లభిస్తుంది ఈ కూర. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.